AP రాజధాని అమరావతిలో పనులు శరవేగంగా జరుగుతున్నాయి. అయితే రాజధానిలో సచివాలయ టవర్ల నిర్మాణం కొలిక్కి వచ్చాయి. లండన్కు చెందిన పోస్టర్ సంస్థ డిజైన్లు రూపొందిస్తుంది. ఈ డిజైన్లు తుది దశకు చేరుకున్నాయి. అయితే గవర్నమెంట్ కాంప్లెక్స్లో 5 టవర్లను నిర్మిస్తున్నారు. తాజాగా ప్రభుత్వం మరి కీలక నిర్ణయం తీసుకుంది. అమరావతి గవర్నమెంట్ కాంప్లెక్స్ సముదాయంలో వేరువేరుగా నిర్మిస్తున్న 5 టవర్లను వంతెనతో ఒకదానితో ఒకటి అనుసంధానించనున్నారు. ఈ 5 టవర్లను గ్లాస్ బ్రిడ్జితో పరస్పరం అనుసంధానించనున్నారు. అమరావతిలోనే ఉక్కుతో నిర్మించే డయాగ్రిడ్ ఆకృతులను బిగిస్తారు. ఐకానిక్ టవర్ల నిర్మాణం భారీ ఎత్తున మొత్తం 68,88,064 చదరపు అడుగుల విస్తీర్ణంలో నిర్మిస్తున్నారు. వీటిలో GAD tower, మరో 4 HOD టవర్లు ఇందులో ఉన్నాయి. ముఖ్యమంత్రి కార్యాలయం GAD టవర్లో ఉంటుంది. ఇది 47 అంతస్తులతో నిర్మితమవుతుంది. టెర్రస్ పై హెలీప్యాడ్ కూడా ఉంటుంది. మిగిలిన 4 టవర్లు 39 అంతస్తులు కలిగి ఉంటాయి. మంత్రులు, ఉద్యోగులు ఒక టవర్ నుండి మరొక టవర్కు వెళ్లడానికి వీలుగా వంతెనను నిర్మిస్తున్నారు. గత ప్రభుత్వం 5 ఏళ్ల హయాంలో ఈ టవర్లు నీళ్లలోనే ఉన్నాయి. దీంతో ఈ ప్రాంతంలో నేల సామర్థ్యాన్ని పరీక్షించారు. 1000 టన్నుల బరువు వేసి పరీక్షించగా మంచి ఫలితాలు వచ్చాయని తెలిపారు. GAD టవర్లో ముఖ్యమంత్రి కార్యాలయం ఉంటుంది. దీనిపై టెర్రస్ పై హెలికాప్టర్ దిగడానికి హెలీప్యాడ్ ఉంటుంది. మిగిలిన 4 HOD టవర్లు 39 అంతస్తులతో ఉంటుంది. మంత్రులు, ప్రజలు ఒక టవర్ నుండి మరొక టవర్కు వెళ్ళడానికి వీలుగా గ్లాస్ వంతెనను ఏర్పాటు చేశారు. ఇది దాదాపు 900 మీటర్ల పొడవు ఉంటుంది. ఇది 3వ అంతస్తులో ఉంటుంది. ఈ వంతెన గ్లాస్తో నిర్మిస్తారు. దీనిలో ఏసీ సౌకర్యం కూడా ఉంది. టవర్లకు అనుబంధంగా 8 ఎమ్యూనిటీస్ బ్లాక్లను నిర్మిస్తున్నారు. ఇవి గ్రౌండ్ ఫ్లోర్ కాకుండా 3 అంతస్తులతో ఉంటాయి. ఈ ఐకానిక్ టవర్ల నిర్మాణం కోసం భారీ ఎత్తున ఉక్కు అవసరం కానుంది. ఒక్కో టవర్కు దాదాపు 15 నుంచి 20 వేల టన్నుల ఉక్కు పడుతుంది. టవర్ల పనులు దక్కించుకున్న 3 సంస్థలు అమరావతిలోనే వర్క్షాప్లు పెట్టడానికి CRDA అనుమతి కోరాయి. రవాణా కష్టాలు, సమయం వృధా కాకుండా పనులను వేగంగా పూర్తి చేయాలనేదే వారి ఆలోచన. టవర్ల నిర్మాణం డయాగ్రిడ్ విధానంలో జరుగుతుంది. దీనికోసం భారీ ఉక్కు నిర్మాణాలు అవసరం. వాటిని ఇతర ప్రాంతాల నుంచి తెస్తే చాలా ఇబ్బంది అవుతుంది. అందుకే నిర్మాణ స్థలంలోనూ వర్క్షాపులు పెట్టుకుంటే రవాణా ఖర్చు తగ్గుతుంది, సమయం కూడా ఆదా అవుతుంది. అమరావతికి భారీ పరిమాణంలో డయాగ్రిడ్ డిజైన్లను ఇతర ప్రాంతాల్లో ఫ్యాబ్రికేట్ చేయడంతో పాటుగా ఇక్కడికి తేవాలంటే ఇబ్బంది అవుతుంది. రవాణా సమస్యలతో పాటుగా టైం వేస్ట్ అవుతుంది. అందుకే CRDA ఆ సంస్థలకు 10 ఎకరాల స్థలం కేటాయించేందుకు ఆలోచన చేస్తుంది. మొత్తానికి అమరావతిలో అద్దాల వంతెన అదిరేలా ఉండబోతుందనేది అయితే అర్థమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.